హాయ్ హలో అండి. ఈరోజు నేను ఒక ఆమ్లెట్, వెరైటీ ఆమ్లెట్ మీకు వేసి చూపిస్తాను. అది మీరు ట్రై చేయండి. సో ఇక్కడ నేను తీసుకున్నది, మనము సొరకాయ వండుకున్నప్పుడు మీది పొట్టు తీసి బయట పారేస్తాం కదా. సో ఆ విధంగా పారేయకుండా సొరకాయ పొట్టు అది తీసుకున్నాను. ఉల్లిపాయలు తరుముకున్నాను. సో పచ్చిమిర్చి కూడా రెండు తీసుకున్నాను. ఇవి చిన్నగా కట్ చేసుకొని 2 ఎగ్స్ తీసుకున్నాను. సో వీటి వల్ల ఈరోజు మనం ఆమ్లెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం సామాన్యంగా సొరకాయ పొట్టు వండుకున్నప్పుడు తీసి బయట పారేస్తూ ఉంటాం. అలా చేయకూడదు. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అసలు విటమిన్స్ దీని ద్వారా పూర్తిగా పొందుకోగలం. సో నేను 2 టైమ్స్ ట్రై చేశాను, బాగుంది. రెగ్యులర్గా చేసుకోలేము కానీ ఇది మనం సొరకాయ వండుకున్నప్పుడు వేస్ట్గా ఎందుకు పోగొట్టుకోవాలి, ఇది ఆమ్లెట్ ద్వారా యూజ్ చేసుకుంటే బాగుంటుంది కదా అని నేను ట్రై చేశాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సో ఇందులో నేను ఇవి కట్ చేసుకునే ఇందులో వేసుకుంటున్నాను. ఎగ్ బీట్ చేసి అందులో పోసాను. ఇంకా దాంతోపాటు మనం రెగ్యులర్గా ఆమ్లెట్ వేసుకున్నప్పుడు ఏం చేస్తాం, సాల్ట్ కారం వేస్తాం. సో నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి సాల్ట్ వేసి ఇది బీట్ చేస్తున్నాను. సో ఆమ్లెట్ వేసుకున్నాను, ఆమ్లెట్ రెడీ అవుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. దీని మీదకి కొంచెం నేను ధనియా పౌడరు కొంచెం వేస్తున్నాను అండ్ కొంచెం మిర్చి పౌడర్. కిందికి బాగా కాలినాక పైకి కిందికి ఇలా వేసుకుంటే ఆమ్లెట్ రెడీ అవుతుంది. సో ఇది సొరకాయ పొట్టు ఆమ్లెట్.